ఎవరినైనా మెచ్చుకోవాలి మంచి పని చేసినప్పుడు అంటే ఎంతో గొప్ప మనసు ఉండాలి, దయాగుణం ఉండాలి. అదే అందరికీ ఉండదండి. అలా గుర్తించి వాళ్ళను చక్కగా ఆదరించి ఉత్సాహపరిచే దయాగుణము ఉన్నవారిలో మొదటి వారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. వీరు ఈ మధ్యనే పాట్నా ఎయిర్పోర్ట్లో కలిసిన వైభవ్ వర్ధమాన క్రికెటర్ సూర్యవంశ, ఈయన కనబరిచిన ప్రతిభను గుర్తించి, అంటే ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇప్పుడిప్పుడు ఆటలోకి వచ్చిన వైభవ్ లాంటి చిన్న పిల్లవాడిని కూడా ఎంత చక్కగా మెచ్చుకొని ఉత్సాహపరచడం అనేది గొప్ప విషయం అండి. అంత చిన్న విషయం అది, కానీ అంటే దేశానికి మొత్తానికి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనకు ఇప్పుడు ఆటల్లోకి ప్రవేశించడం అనేది చాలా చిన్న విషయం. కానీ అటువంటి వ్యక్తిని కూడా చక్కగా ఆదరించి ఉత్సాహపరిచి అభినందించడం అనేది ఎంత గొప్ప విషయం. అది మనము అలవర్చుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. మనము అతన్ని అభినందిద్దాం.